బీజేపీ ఏమో సంబరాలు చేసుకుంటా ఉన్నది, మావోయిస్టులు లేకుండా చేస్తామన్న పక్కేలో వాళ్ళు బిజీగా ఉన్నారు. సో మీరేమో నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో ఏం చెప్తారు?
ఇప్పుడు భారతదేశంలో ప్రజలందరూ ఉన్నారు, ప్రజలు సుఖ సంతోషంతో బతకనుంటున్నారు. మీరు ప్రజల కోసం 50 ఏళ్ళుగా పనిచేస్తున్న మావోయిస్ట్ పార్టీకి నిజంగానే సానుభూతి ఉంది ఉంటే మీరు ఒక రిఫరెండం నిర్వహించండి. కాశ్మీర్ ఎట్లా రిఫరెండం నిర్వహించలేదు 370 ఆర్టికల్ మీద. కనీసం నీకు దేశంలో మావోయిస్టులు కావాలా బీజేపీ ప్రభుత్వం రిఫరెండం నిర్వహించని తేలిపోద్ది. ఎందుకంటే ఇదే రిఫరెండం 2003లో చంద్రబాబు నాయుడు మీద అలిపిరి దాడి జరిగితే 9 నెలల ముందు ఎన్నికల పోయి మీకు ఇటువంటి హింస రాజకీయాలు కావాలా లేదా మావోయిస్ట్ రాజకీయాలు కావాలా, నాలాంటి పార్లమెంటు రాజకీయాలు కావాలని చెప్పి రెఫరెండంగా ప్రకటించి ఎన్నికలు పోతే ఆయనను ఘోరంగా ఊడగొట్టింది. అటువంటి స్థితి నీకు కూడా వస్తుంది. నువ్వు కార్పొరేట్ల కోసం పాలన చేస్తున్నావు, కార్పొరేట్ల కోసం హత్యాకాండ కొనసాగిస్తున్నావు, నువ్వు కార్పొరేట్ల కోసం సంబరాలు చేసుకుంటావు, నీకేమవుతుంది? ఇప్పుడు నిజంగా కులం మతము ఇవన్నీ కాకుండా నీకు ప్రజల సంక్షేమము, ప్రజల జీవనోపాధి, ప్రజల ఆరోగ్యం, విద్య గురించి నీకు పట్టినట్టయితే, ప్రజల మౌలిక శ్రమ పట్టినట్టయితే సంబరాలు చేసుకో. మావోయిస్టులు ఏమైనా ఆస్తులు సంపాదించుకుంటారా, వాళ్ళు కూడబెట్టుకుంటున్నారా? ఈ దేశంలో ఏదైతే రాజ్యాంగం ఉందో రాజ్యాంగం అమలు కావాలంటారు. పేసా చట్టం 1996 అమలు కావాలంటున్నారు, 2006 అడవి హక్కుల చట్టం అమలు కావాలంటారు. ఏ కూడా అమలు కాకుండా అడవిని మొత్తంగా కార్పొరేట్లకు దారాదత్తం చేస్తే దాని మీద ఆదివాసులు తిరుగుబాటు చేస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. ఆదివాసులు తిరుగుబాటు చేయడానికి మావోయిస్టులు అని చెప్పి మావోయిస్టులను ఆదివాసులను నిర్మూలించడం కోసం operationkagar పేరుతో 2024 నుంచి జనవరి నుంచి ఇప్పటి వరకు 550 మంది చంపినాం. ఇలా మంగ్లీ సోడే అని ఉంటుంది, 6 నెలల పాప ఆమె సంకలో ఉంటే ఆమెను కాల్చి చంపి నక్సలైట్గా అంటున్నారు. ఏది విధ? ఇప్పుడు సంబరాలు చేసుకున్నంటే ఎవరైతే సంబరాలు చేసుకుంటారో వాళ్ళందరూ ప్రజా వ్యతిరేకులు. ప్రజల కోసం ప్రాణాలు అర్పిస్తున్న వాళ్ళు, వాళ్ళు ప్రజల కోసం పనిచేసిన వాళ్ళే.
ఇప్పుడు అమిత్ షా ఏమంటే ఇది ఒక కీలకమైన విజయము, మొదటి విజయం అన్నట్టు ఆయన మాట్లాడతారు.
కీలక విషయం అంటే లక్షలాది బలగాలను పెట్టి, డ్రోన్లను పెట్టి, విమానాలను పెట్టి, హెలికాప్టర్లను పెట్టి, కోవర్ట్లను పెట్టుకొని, ఇన్ని ట్యాంకులను పెట్టుకొని చేస్తే అది విజయం కాదు. నువ్వు వేరే దేశం మీద యుద్ధం మీద వీళ్ళు ఈ దేశ ప్రజలు వాళ్ళతో చర్చలు జరపమని ఒక 2 నెలల కాలంలో 4 ఉత్తరాలు రాసిండ్రు. నీకు హింస కావాలా కాబట్టి శాంతి వద్దనుకున్నావు కాబట్టి శాంతి చర్చలు పోలేవు. శాంతి చర్చలు పోయినైతే ఎందుకు యుద్ధం జరుగుతుందో నీకు అర్థమయ్యేది కదా. ఎందుకు ఒక ప్రజాస్వామ్య చర్చలు పోవాలి కదా, ఎందుకు చర్చలు పోకుండా ఈ హింస రాజకీయం హత్యాకాండ పోతుంది? అక్కడనే తను ప్రజాస్వామికవాది కాదని అర్థమవుతుంది కదా. వాళ్ళు అంతకుముందు 2004లో ఎస్ఆర్ శంకరన్ నేతృత్వంలో ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చర్చలు జరిగినాయి. ఒక శాంతియుత వాతావరణం ఏర్పడ్డది. వాళ్ళకి శాంతి అవసరం లేదు, కార్పొరేట్లకు ఖనిజ సంపద ఇవ్వాలి కాబట్టి ఎంత హింస అయినా పర్వాలేదు. అందుకోసమనే హింస రాజకీయాలు నమ్ముకున్న బీజేపీ పార్టీ సంబరాలు చేసుకుంటుంది.
ఇప్పుడు అన్ని పేపర్లలో ఎన్కౌంటర్ అని వస్తుంది, కేశవరావు గారిది ఎన్కౌంటర్ అని వస్తూ ఉన్నది.
ఒకటి, దేశంలోనే మీడియా అమ్ముడైపోయింది. ఛత్తీస్గఢ్ అసలు మీడియా లేదు. ఇప్పటికీ మీ మీడియాని ఒక ప్రశ్నిస్తున్నా, మీరు ఎవరైనా సరే ఒక్క ఎన్కౌంటర్ మీద నిజ నిర్ధారణ చేయగలిగినరా? ఎవరైనా సరే కనీసం ముఖేష్ చంద్రాకర్ ప్రయత్నం చేస్తే ఆయనను కూడా చంపేసి గుండెను బయటికి తీసి కాలేయం 6 ముక్కలు నరిపిన మీ జర్నలిస్ట్ పట్ల మీరే అడగలేకపోయారు, వారిని శిక్షించలేమని అడగలేరు. అక్కడ పత్రికా వ్యవస్థ లేదు. పత్రిక అది ఇంతకుముందే 2004లోనే మీ ఎడిటర్ గిల్డ్స్ అనే సంస్థ, మీ పైనున్న సంస్థ, అక్కడ వార్తా సేకరణ అనేది చాలా ప్రమాదకర స్థాయిలో ఉన్నది. అక్కడ నిజాలు బయటికి రావడం లేదు. ప్రభుత్వాలు, పోలీసులు ఏం చెప్తే అదే నిజం. కాబట్టి ఆ చెప్పే అన్నీ కూడా అబద్ధాలు. నిజంగానే నిజమైన ఎన్కౌంటర్ అయితే మేము 50 ఏళ్ళుగా హక్కుల సంఘాలు నిజ నిర్ధారణ చేసి అన్నిటి మీదే మేము నిజ నిర్ధారణ చేస్తాం. మమ్మల్ని కూడా ఎందుకు వెళ్ళనీయడం లేదు? ఎన్కౌంటర్ల మీద నిజాలు ఎందుకు చేయనీయడం లేదు? అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న పీసీలను కూడా ఎన్కౌంటర్ చేయని, అది నిజ నిర్ధారణ చేయకుండా ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు? నువ్వు చేసేదే నిజాలే, వాస్తవాలే అయితే ఎన్కౌంటర్లు అయితే మమ్మల్ని నిజ నిర్ధారణ చేయనీయాలి కదా. మేము
బీజేపీ ఒక క్లారిటీతో ఉన్నట్టు కనిపిస్తుంది, మావోయిస్టులు లేకుండా చేస్తామన్న పక్కేలో వాళ్ళు ఉన్నారు కదా.
మీరు అన్నది కరెక్టే. మావోయిస్టులు ఉండడానికి కారణం చెప్పండి మీరు. మావోయిస్టులు లేకుండా ఏమంటే ఆకలి, నిరుద్యోగం, అసమానతలు ఉన్నంత వరకు మావోయిస్ట్ పార్టీ ఉంటుంది. ఇది ఎవరన్నా వద్దనుకున్నా ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా అదే మాట్లాడుతున్నాడు. మొన్న చర్చల కమిటీ పోయినప్పుడు ఆయుధాలు ఇడిచిపెట్టాలంటే ఆయుధాలు వీళ్ళు ఇడిచిపెడితే ఇంకోళ్ళు పట్టుకుంటారు. ఆయుధాలు కాదు, సమస్య ఏంటిదంటే ఎందుకోసం ఈ ఉద్యమం నడుస్తుంది? ఆ ఉద్యమం ఏంటంటే విద్య, వైద్యం, నిరుద్యోగం, ఆకలి, అసమానతల నుంచి వచ్చిన పుట్టిన ఉద్యమం. ఇవన్నీ నువ్వు తీర్చలేనంత కాలం ఖచ్చితంగా ఈ ఉద్యమాలు ఉంటాయి. ఇవాళ ఏది శ్యామ్ని చంపినావు, ఆజాద్ని చంపినావు, ఇంకెంతో పెద్ద leader ఎక్కడ చారుమందిని చంపినావు, ఎవరిని ఆగలేదు కదా. ఎవరిని ఇప్పటికీ సుమారు 16,000 నుంచి 20,000 మంది మావోయిస్టులను ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చెప్పినావు. అయినా కానీ ఉద్యమం ఆగిందా? పోనీ నేను ఇంకొకటి కూడా అడుగుతాను, నంబాల కేశవరావుని ఇలా హత్య చేసినావు కదా, రేపటి నుంచి ఉద్యమం ఆగిపోద్దా? ఎవ్వరూ అనుకోవడానికి లేదు. ఎప్పుడైతే సమాజంలో అసమానతలు, మౌలిక సమస్యల పరిష్కారం కానంత వరకు ఈ పోరాటాలు ఉంటూనే ఉంటాయి, వివిధ రకాలుగా కొనసాగుతాయి.
Okay, thank you.